ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ సీఎం KIRAN KUMAR REDDY కీలక భూమిక పోషించనున్నారు. తెలంగాణలో Congress -టీడీపీల పొత్తు ఫలితాలు ఇవ్వదని KIRAN KUMAR REDDY కేంద్ర Congress అధిష్టానానికి ముందే సూచించారు. KIRAN KUMAR REDDY తెలంగాణ ఎన్నికల్లో ముందే హెచ్చరించిన పలు సూచనలు దాదాపుగా నిజమయ్యాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సుమారు 3 సంవత్సరాల పాటు సీఎంగా కొనసాగిన కిరణ్ మాటలకు నేడు Congress అధిష్టానం తగిన ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని సాధారణ ఎన్నికల్లో Congress -టీడీపీల పొత్తు రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఇప్పటికే అటు TDP ఇటు Congress లోనూ విభిన్న వాదనలు చర్చలేపుతున్నాయి. కేంద్ర Congress అధిష్టానం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని Congress నేతల అభిప్రాయాలను సేకరించగా, తాజాగా పీసీసీ అధ్యక్షులు రఘువీరారెడ్డి సైతం 175 అసెంబ్లీ నియోజకవర్గాల నేతల అభిప్రాయాలు, పొత్తులపై వ్రాతపూర్వకంగా సేకరించిన నివేదికలు కూడా పార్టీ పెద్దలకు అందించారు. మళ్లీ ఏపీలో Congress బలపడాలంటే TDP తో పొత్తు అవసరమని, అధికారం పొందాలని అధిక శాతం నేతలు అభిప్రాయపడినట్లు తెలుస్తోంది. ఇప్పటికే కోమాలో ఉన్న ఏపీ Congress కు TDP పొత్తు ప్రతిపాదన బలమైన గ్లూకోజ్ లాంటిదని Congress లోని కీలక నేతలు అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. తాజాగా మాజీ సీఎం KIRAN కుమార్ రెడ్డితోనూ Congress పెద్దలు ఇటీవల కీలక సమావేశం జరిపారని, ఏపీ రాజకీయాలలో Congress -TDP పొత్తులు ఉంటే కనీసం 4 నుంచి 5 ఎంపీ స్థానాలతో పాటు సుమారు 10 స్థానాలు అసెంబ్లీ స్థానాల్లోనూ Congress గెలుపు సునాయాసం అవుతుందని, ఈ ఎన్నికల్లో నిలిచేందుకు Congress పార్టీలో ఉద్దండులైన నేతలు కూడా ఉన్నట్లు అధిష్టానం దృష్టికి ఆయన తీసుకెళ్లినట్లు సమాచారం. వాస్తవానికి నల్లారి KIRAN KUMAR REDDY కుటుంబానికి సీఎం చంద్రబాబు నాయుడుకు చాలా కాలంగా రాజకీయ వైరం కొనసాగుతోంది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని బలహీనపరచాలన్నా, రాష్ట్రంలో Congress బలోపేతం కావాలన్నా 2019 ఎన్నికలు సరైన సమయమని KIRAN KUMAR REDDY తన నివేదికను Congress పెద్దలకు అందజేసినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. Congress -టీడీపీల పొత్తు కుదిరితే వైసీపీలోకి వలస వెళ్లి ఆ పార్టీలో కీలకంగా ఉన్న ఉత్తరాంధ్రకు చెందిన కీలక నేతలు మళ్లీ Congress లో చేరే అవకాశాలున్నట్లు KIRAN KUMAR REDDY సూచించినట్లు సమాచారం. మరి KIRAN KUMAR REDDY నివేదికపై కేంద్ర Congress ఎలా స్పందిస్తుందో మరి వేచి చూడాల్సి ఉంది.
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.